నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో గల తిరుమలయ స్వామి దేవాలయంలో తొలి ఏకాదశి పండగ పర్వదినాన స్వామి స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
వెంకటరమణ గోవింద కన్యాదానం దక్షిణాదానం సుభ్యమం సంప్రదే నమః. అందున స్వయంభుగా వెలిసేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనగా తిరుమల స్వామిగా పిలువడేటువంటి స్వయంభుగా వెలిసేటువంటి శ్రీ వెంకటేశ్వరుడు తిరుమలాయ బండ జాతర అంటాం, ప్రసిద్ధి చెందింది. స్వయంభుగా వెలిసి చాలా సంవత్సరం క్రితం. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం చేస్తాం. ఎందుకనగా స్వామివారు ఆ రోజు పుట్టినరోజు స్వయంభుగా ప్రజలకు దర్శనమిచ్చేటువంటి రోజు కనుక ప్రతి సంవత్సరంగా తొలి ఏకాదశి నాడు కళ్యాణం చేసుకుంటూ గ్రామ పెద్దలను అనుసరించి తర్వాత ఆలయ కమిటీ చైర్మన్ సభ్యులందరి ద్వారా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం నెరవేర్చుకుంటున్నాము. దీని ద్వారా మా భగవంతుడు ఎల్లవేళలో కూడా అందరినీ కూడా చక్కగా ఉంచి పాడి పంటలు సమృద్ధిగా ఉండి ఆరో ఆరోగ్యంతో అందరు కూడా సకల భోగభాగ్యం ఇచ్చినటువంటి శ్రీ తిరుమల స్వామి వైకుంఠవాసుడు శ్రీ వెంకటేశ్వర భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.